నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, స్మిత సబర్వాల్ గారిని పర్యాటక శాఖ నుంచి బదిలీ చేసినప్పటి నుంచి ఎక్స్లో అయినా భగవద్గీత గురించి పోస్ట్ చేశారు ట్విట్టర్లో. మళ్ళీ hcu మీద కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ అయిన పోస్ట్ని ఇంటెలిజెంట్ చేశారు. ప్రతి దాంట్లో కూడా ఎందుకు తిను ఇలా చేస్తుంది?
smita sabharwal అంటే ఒక కెరటం, ఒక విప్లవం, ఒక డైనమిక్ బ్యూరోక్రాట్, ఒక ఐఏఎస్ ఆఫీసర్.
ప్రతిసారి వివాదాలు పెట్టుకుంటూనే ఉంది అందరితో కూడా, ఎవరికి భయపడకుండా. సో అలా ఎందుకు అలా చేస్తుందంటారు?
అదే చెప్తున్నానమ్మా, ఆమె ఒక లేడీ డైనమైట్, అంటే ధైర్యానికి మారుపేరు ఆమె. ఒక విప్లవం, కొత్తదనం, క్రియేటివిటీని తీసుకొస్తుంది ఆమె. ఎవ్వరికీ లొంగదామె. ఆమె వర్కింగ్ స్టైల్ అంతే. నిజాయితీ గల చక్కటి ఐఏఎస్ ఆఫీసర్ ఆమె. కాకపోతే ఆమె పాప అన్ని మంచి పనులే చేస్తుంది. కాకపోతే ప్రజలకి అర్థం కాక మామూలుగా ఈ ఇలా అనుకుంటారు, ఆమెకి అహంకారం ఏమో అని అనుకుంటారు. ఎప్పుడు డీప్ థింకనర్ అని ఉంటుంది. ఎప్పుడైనా సరే డీప్గా థింక్ చేసేటటువంటి వాళ్ళు, మేధావుల్ని ఎవరు అర్థం చేసుకోలేరు. సోక్రటీస్ ఉన్నాడు, అలెగ్జాండర్ గురువు ఆయన. ఆయన ఆ కాలంలో గొప్ప ఫిలాసఫీని, గెలీలియో, సోక్రటీస్ ఇలాంటి వాళ్ళంతా కూడా పెద్ద ఫిలాసఫీని అందించినప్పుడు ప్రజలకు అర్థం కాలేదు. అర్థం కాక వాళ్ళ అహంకారులను అనుకున్నారు, వాళ్ళని ఉరితీశారు, అలాగే వేట్లు వేశారు. అలాగే smita sabharwal గారికి బదిలీ వేటు అని అందరూ అనుకుంటున్నారు. పర్యాటక శాఖ కంటే మా ఆమె సెక్రటరీగా ఉన్నారు, ప్రధాన కార్యదర్శిగా. అక్కడి నుంచి మెంబర్ సెక్రటరీగా వేశారు. ఎక్కడికి? ఏపీ రాష్ట్ర ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి. ఆమె అలాంటి పోస్టులు, లూప్ హోల్ పోస్టులా లేకపోతే ప్రామినెన్స్ ఉన్న పోస్టుల అలాంటివన్నీ కూడా లెక్క చేయదు ఆమె. ఆ పోస్ట్ కూడా ఇంపార్టెంట్ పోస్టే, మంచిదే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. So she pretty well knows that it is a good post అని. అండ్ ఆమె ఇలాంటివన్నీ కూడా పట్టించుకోదు. అయితే ఆమె ఓన్లీ ఆనెస్ట్గా వర్క్ చేయడము అదొక్కటే ఆమె సిద్ధాంతం. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్కి ఆమెను పోస్ట్ చేస్తే ఆ డిపార్ట్మెంట్కి కొత్తదనాన్ని తీసుకొస్తుంది, అందాన్ని తీసుకొస్తుంది, అండ్ దానికి ఒక అర్థాన్ని తీసుకొస్తుంది ఆమె.
ఆనెస్ట్గా వర్క్ చేస్తుంది అని అన్నారు.
అవును
మొన్న సీతక్కని కలిసినప్పుడు కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది అన్న విమర్శలు మనం వింటూనే ఉన్నాం. సో దాని గురించి మీరు ఏం చెప్తారు గురుగారు?
అవును. సీతక్క గారికి ఆమె డిస్రెస్పెక్ట్ ఇవ్వడం కాదు, మామూలుగా గౌరవించకపోవడం కాదు. ఆ మామూలుగా వెళ్ళారు ఆమె, సీతక్క గారిని పల పలకరించారు, మినిస్టర్ కాబట్టి వెళ్తారు. ఆమె కాలు మీద కాలేసుకుని కూర్చోవడం ఆమె స్టైల్ అనమాట. ఆమె స్టూడెంట్ ఏజ్ అప్పటి నుంచి కూడా ఆమె సెయింట్ ఫ్రాన్సిస్లో చదివింది, అంతకుముందు సెయింట్ ఆన్స్లో చదివింది, వాళ్ళ ఫాదర్ ఆర్మీ ఆర్మీ ఆఫీసరు. మరి వాళ్ళంతా కూడా ఆ ఆ బ్రాటప్ అలా ఉంటుంది. మామూలుగా ఆమె హ్యాబిట్ అనమాట. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. ఇప్పుడు స్మితా సబర్వాల్ గారు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అని మనం బాధపడాల్సినటువంటి పని లేదు, నెటిజన్స్ చెప్పాల్సిన ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే అది ఆమె నేచర్, అది ఆమె డిగ్నిటీ, సింబల్ ఆఫ్ డిగ్నిటీ ఆమె. ఇప్పుడు మామూలు చిన్న చిన్న వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తుంటేనే వాళ్ళు ఇప్పుడు వచ్చేసి కాలు మీద కాలు వేసుకొని ఊపేసుకుంటూ ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు. చదువు సంధ్యలు లేని వాళ్ళు, అరటిపళ్ళు అమ్ముకునేవాళ్ళు, తర్వాత కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, వాళ్ళు కూడా పెద్ద జ్యోతిష్కుల్లాగా పెద్ద మేధావుల్లాగా ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఆమె కాలు మీద కాలు ఆమెను అవమానించాలని కాదు వేసుకోవడం. ప్లస్ ఇంకా ఆమె చక్కగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. ఆమె ఇంటర్వ్యూలు ఇంకా నువ్వు చూడలేనట్టుంది. ఆమె ఏమంటారంటే కాన్స్టిట్యూషన్లో ఏమన్నా రాసిందా కాలు మీద కాలు వేసుకోకూడదు అని? ఎందుకు వేసుకోకూడదు? అది నా మ్యాన్ హ్యాబిట్, అది మేనరిజం, అది నా హ్యాబిట్. అది కొంతమందికి అంతే, కాలు మీద కాలు వేసుకుంటారు. ఇప్పుడు నేను ఒక ప్రొఫెసర్గా నా ముందు మా స్టూడెంట్స్ వస్తారు, కొంతమంది పాపం తెలియక కాలు మీద కాలు వేసుకుంటారు. మేము చూసి చూడనట్టు పట్టించుకోము, ఎందుకని వాళ్ళ వాడి హ్యాబిట్ అది. సో ఆమె ఏంటంటే సోక్రటిస్ని, గెలీలియోని ఏ విధంగా అయితే మేధావుల్ని వాళ్ళని బదిలీ వేట్లాగా, అప్పుడు ఆమె పైన బదిలీ వేట్లాగా అక్కడ వాళ్ళని ఉరి తీశారు.
హ్మ్. హ్మ్.
తీసినా సరే మేధావుల్ని ఎందువలన ఈ పరిస్థితులు వస్తాయి అంటే, ఒక బలమైనటువంటి నాయకుడు ఉన్నాడు అనుకో, ఒక బలమైన వాడు ఉన్నాడు, మనకంటే బలమైన వాడు, వాడిని కలిస్తే వాడిని చూడగానే మనకు ఒక రకమైన జలసీ వస్తుంది.
అవును, వస్తుంది.
వచ్చి అయినా కూడా పర్వాలేదు, వీడు మనకి ఎప్పుడైనా ఎవడైనా మనల్ని కొడితే వీడు రౌడీగాళ్ళు వస్తే వీడు ఉంటాడు మనకి ఫ్రెండ్ కింద అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే, సమాజం ఏం చేస్తుందంటే వీడిని నాయకత్వ పూజలు మొదలు పెడద్ది, లీడర్షిప్ పూజలు మొదలు పెడద్ది. వాడిని అసూయ రెండు నిమిషాలే పడతారు. తర్వాత మనకంటే ధనవంతులు ఎవరైనా వచ్చారనుకో, ఆ ధనవంతులు వచ్చినప్పుడు వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళని చూసి ఏమంటారు, ఒక నిమిషం అసూయ పడతాం. అసూయ పడిన తర్వాత పర్వాలేదులే, వీడు వాడి కర్మకు వాడు సంపాదించుకున్నాడు, వాడు మంచి పనులు చేశాడు సంపాదించుకున్నాడు, ఎప్పుడన్నా ఉంటే మనకు అప్పులు ఇస్తాడులే అని వదిలేస్తారు.
హ్మ్.
కానీ మేధావులంటే భయం ఉంటుంది సమాజానికి. ఎందువలనంటే వీళ్ళకు ఒక ఈగోయిజం ఉంటుంది ప్రజలకి, వీళ్ళకు ఒక భావన భావజాలం ఉంటుంది, వాళ్ళకు ఒక పరిధి ఉంటుంది. ఈ పరిధులను దాటమని చెప్పి ఇప్పుడు దాటమని చెప్తారు మేధావులు. Any I P S officer, any I A S officer, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే ప్రజల్ని అభ్యున్నత మీదకి తీసుకువెళ్ళాలి, పైకి తీసుకురావాలి అని ఆలోచిస్తారు. ఎనీ ఆఫీసర్, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నువ్వు అబ్జర్వ్ చేయి, చిన్న ఆఫీసర్ నుంచి అంటే కానిస్టేబుల్ ర్యాంక్ నుంచి డీజీపీ వరకు. మన జితేంద్ర సార్ కూడా అంతే, మంచి ఆయన. పోలీసు వాళ్ళకి ఒకసారి ఒక పనికి వేరే వాళ్ళకి ఆయన నేను తీసుకెళ్ళాను, వాళ్ళకి హెల్ప్ చేసి పెట్టిన తర్వాత thanks చెప్పండి సార్ కంటే పోలీసు వాళ్ళకి ఎవరు thanks చెప్పరు, పని చేయించుకొని వెళ్ళిపోతారు, వీళ్ళు నువ్వు భలే ఉన్నావు చెప్పిస్తున్నావు అని నవ్వారు Jitendra sir. So Smita Sabharwal madam కూడా అంతే. ఇప్పుడు ఎనీ ఐఏఎస్ ఆఫీసర్ అందరూ ఒకటే, వీళ్ళంతా కూడా. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బలమైనటువంటి ఈ యొక్క మేధావి ఏం చేస్తాడంటే, ఇప్పుడు సపోజ్ ఎవరైనా ప్రాబ్లంలో పడ్డారనుకో, చీటింగ్ అయ్యారు, చీటింగ్ అయితే మామూలు జనం ఏం చేస్తారు, పోన్లే అమ్మ సర్దుకో, సర్లే నీకు అదృష్టం వస్తే వస్తుంది లేకపోతే లేదంటారు. కానీ ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ ఎట్లా చెప్తారంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే చిన్న చిన్నవాడైనా సరే ఏమని చెప్తాడు, వెళ్ళు కేసు పెట్టు, కోర్టుకెళ్ళు, ఫైట్ చేయి, నీ హక్కులు నువ్వు నిరూపించుకో, నీ ట్రిబ్యునల్ కోర్టులు ఉన్నాయి, జాబులు పోతాయి, కమాన్ ఫైట్ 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 అని నేర్పిస్తారు. వాళ్ళ గురువులమ్మ, జగద్గురువులు వాళ్ళు, నిజమైన గురువులు స్మిత సబర్వాల్. ఇప్పుడు ఎలా అంటే వీళ్ళు స్టూడెంట్స్కి ప్రొఫెసర్లు మనం చెప్తాం ఇలా ఉండాలి, మనం సమాజంలో నీ మీద వ్యతిరేకత వస్తుంది, నువ్వు నువ్వు తిరగబడాలి, తిరగబడి నేర్చుకో అంటాం.
మళ్ళీ రీసెంట్గా భగవద్గీత నుంచి ఒక శ్లోకాన్ని కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు గురుగారు?
ఆమె మంచి భక్తురాలు ఆమె. అందువలన కలకత్తా బ్యాక్గ్రౌండ్ నుంచి డెహ్రాడూన్ అక్కడ ట్రైనింగ్ అయ్యి వచ్చినటువంటి ఆఫీసరు, బెంగాలీ. తర్వాత ఆమె మా దుర్గాదేవి భక్తురాలు. సో కర్మ సిద్ధాంతాన్ని నమ్మినటువంటి ఆవిడ. కర్మణ్యేవ అధికారస్తే అంటే కర్మ చేయడంలోనే నీకు అధికారం ఉంది, మా ఫలేషు కదాచన, నువ్వు ఫలితాన్ని ఆశించకు అని కృష్ణుడు చెప్పాడు. అది ఆమె చేసింది. అందువలన పర్యాటక శాఖ అనగానే టూరిజం డిపార్ట్మెంట్ ఎలా ఉంటుందంటే నిర్జీవంగా ఉన్నటువంటి సమయంలో ఆమె దానికి ఒక అందాన్ని తీసుకొచ్చింది, ఒక స్టైల్ని తీసుకొచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థర్టీలో ఒక చక్కటి ఆ డిపార్ట్మెంట్ అంతా కూడా మనకి కొన్ని ఎదిగేలాగా కొన్ని చేసిందనమాట ఆమె. ఏం జరిగింది, ఈ దీర్ఘకాలికంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయన్నమాట. అటువంటి పాలసీ, పర్యాటక policy, tourism policy two thousand twenty five thirty అనేటటువంటి దాన్ని మొట్టమొదటిసారిగా మరి ఎవరు ఎందుకు తీసుకురాలేదు, ఆమె అమల్లోకి తీసుకొచ్చింది. నెక్స్ట్ నిర్లక్ష్యానికి గురైంది టూరిజం డిపార్ట్మెంట్. ఊరికనే వెళ్తారు, ఏదో మనం తాజ్మహల్ అలాంటివి చూసి వస్తూ ఉంటాం కదా, గోల్కొండ టోమ్స్ అలాగా, కానీ దానికి ఎక్కువ ఇంపార్టెన్స్. అలాంటి నెగ్లిజెన్స్కి గురైనటువంటి అటువంటి డిపార్ట్మెంట్కి సర్క్యూట్లో పెట్టుబడి పెట్టే విధంగా కొత్త వాళ్ళు వచ్చేటటువంటి విధంగా ఆమె దిశానిర్దేశం, పాలసీలు, బైలాస్ రాసింది ఆమె. అలాగే పర్యాటక శాఖ పని శైలిని ఆమె మార్చేసింది టోటల్గా. మార్చేసి లయబిలిటీ అనేటటువంటి దాన్ని తీసుకొచ్చింది, జవాబుదారీతనాన్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఎంప్లాయీ కూడా నువ్వు రెస్పాన్స్ ఇవ్వాలి మా అని. అలాగే ఎన్నో అవకాశాలకి తలుపు తెరిచేటటువంటి అంతర్జాతీయ ఈవెంట్ నిర్వహణకు అవసరమైనటువంటి లాజిస్టిక్స్ని, ప్లాన్స్ని, ప్రణాళికల్ని ఆవిడ పునాది వేశారు. అలాగే తెలంగాణ శాఖతో ఆమె పనిచేయడం నాకు చాలా అదృష్టం, ఆనందంగా ఉంది అన్నారు. అంటే ఈమె ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఏ విధంగా అయితే మేధావులు అర్థం చేసుకోలేరో మేధావుల్ని, ఈమె పనితీరు హై లెవెల్లో ఉండడం వల్ల, ఆమె ఫ్రీక్వెన్సీ చాలా హై లెవెల్లో ఉండడం వల్ల మిగతా వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఆమె ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె సీఎంగా వెళ్ళినప్పుడు, రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు అందరు ఐఏఎస్ ఆఫీసర్స్ వెళ్ళి పలకరించారు,
అవును, కానీ మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు తను వెళ్ళి బొకే ఇవ్వలేదు అని విమర్శలు కూడా విన్నాం మనం.
ఇవ్వలేదు. అంటే ఆమె కాకాపట్లు ఇలాంటివన్నీ చేయదనమాట.
ఓకే ఓకే
ఆమె పని ఆమె చేసుకుంటుంది నిజాయితీగా. ఆమె అంటే మినిమం వెళ్ళి సరైన సమయంలో సరైన టైంలో వెళ్ళి పలకరిస్తుంది. ఐఏఎస్ ఆఫీసర్స్ వెళ్ళి పలకరించాలని రూల్ ఏం లేదు.
కానీ అందరూ కూడా యాటిట్యూడ్ అనుకున్నారు కదా.
యాటిట్యూడ్ యాటిట్యూడ్ అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారికి లేదు, ఆమెకి లేదు, సీతక్కకి లేదు, ప్రజలకు ఉంది.
ఉమ్, ఉమ్.
ఎందువల్లంటే ముందు వీళ్ళు వీళ్ళు ఊహించేసుకుంటారు.
ఓకే. ఆ, ఆ.
ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. పోనీ ఆవిడ మీద ఏమన్నా కక్ష సాధింపు చేశారా? లేదు. ఇప్పుడు పర్యాటక శాఖ నుంచి మంచిగా రాష్ట్ర ప్రణాళికా సంఘానికి మంచిగా వేశారు, మెంబర్ సెక్రటరీగా వెళ్ళారు. సో పోస్టుల డిపార్ట్మెంట్స్ లూప్ లైన్స్ అలాంటివి ఏమి ఉండవు, మామూలుగా వేస్తూ ఉంటారు, అటు ఇటు వెళ్తూ ఉంటారు. అలాగే ఆమె తర్వాత ఎన్నో ఎన్నోసార్లు జనరల్గా ఐఏఎస్ ఆఫీసర్స్ మీట్లో సీఎంలను కలుస్తారు. అలాగే సీతక్క గారిని ఒక మినిస్టర్గా ఆమె మామూలుగా వెళ్ళి కలిసింది, రొటీన్ డ్యూటీలో కలుస్తారు. ప్రత్యేకించి కొంతమంది కాకారాయుళ్ళు వెళ్ళి కలుస్తూ ఉంటారనమాట. అట్లాంటి యాటిట్యూడ్ ఆమెకి లేదు. అయితే సంస్కారం అనేటటువంటిది ఉంది కాబట్టి ఆమె మామూలుగా వెళ్ళినప్పుడు గ్రీట్ చేస్తారు. ఎనీ ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేస్తారంటే అది ఎవరన్నా మంచి పోస్టులను ఆశించేటటువంటి వాళ్ళు కొందరు ఉంటారు, వన్ పర్సెంట్ ఉంటారు. మిగతా ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ మర్యాదపూర్వకంగా కలుస్తారు, కలిసి గ్రీట్ చేస్తారు. అది ఇప్పుడే కలవాలనే ఉంది, ఎప్పుడైనా కలవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. రేవంత్ రెడ్డి గారు కూడా పట్టించుకోలేదు.
మళ్ళీ hcu వివాదం జరిగినప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేసిన పోస్ట్ని కూడా పోస్ట్ చేసింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోస్ట్ చేయొద్దు అని ఆర్డర్స్ వచ్చినా కూడా మీరేం చేస్తారు అన్నట్టుగా మళ్ళీ పోస్ట్ చేసింది. దాని మీద ఏం చెప్తారు మీరు?
మీరేం చేస్తారు అని కాదు అక్కడ, ఆమె ఎప్పుడూ స్టూడెంట్స్ పక్షాన ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందువల్లంటే hcu అనేది ఒక గవర్నమెంట్ భూమి, అది అది ప్రభుత్వ భూమి, తెలంగాణకి ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టూడెంట్స్ లేని సమయంలో వెళ్ళేసి అదంతా చదును చేసేయడము, ఇలాంటివన్నీ బుల్డోజర్స్ పెట్టి స్ట్రైకులు చేస్తే స్టూడెంట్స్ అంతా వచ్చారు, ప్రొటెస్ట్ చేశారు.
అవును, చేశారు.
ఆ భూముల జోలికి ఆ సాఫ్ట్వేర్ హబ్స్ అవి కట్టు వేరే చోట కట్టుకోవచ్చు వేరే.
ఆ.
అప్పుడు ఇదంతా తీసుకెళ్లి ప్రియాంక భర్త వాద్రాకి, రాబర్ట్ వాద్రాకి అమ్మేస్తున్నారు అనేసి వాదనల వివా అపనిందలు కూడా వచ్చినాయి, పుకార్లు కూడా వచ్చినాయి.
ఉమ్.
అది ఎంతవరకు నిజమో అనేది గవర్నమెంట్కి తెలియాలా, వాళ్ళకి తెలియాలా. సో స్టూడెంట్స్కి ల్యాండ్స్ సరిపోవు, స్టూడెంట్స్కి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఎన్నో మనం స్టార్ట్ చేసుకోవాలా. స్టూడెంట్స్కి మాకే సరిపోవు, ఇప్పుడు కాలేజ్ బిల్డింగ్ సరిపోవు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, ల్యాబ్స్ ఇవన్నీ ఉంటాయి. నాలుగు వందల ఎకరాలు ఏ యూనివర్సిటీకి అలాట్ చేసిన భూమి అక్కడ ఉండిపోవాలా. ఇప్పుడు బీహెచ్ఎల్ లాంటి సంస్థలు, మిగతా సంస్థలు ఉన్నాయి, అవి ఫ్యాక్టరీస్ జాబులు చేసేవి, అక్కడ ల్యాండ్స్ ఉన్నాయనుకోవాలి, అలాంటి చోట తీసుకోవచ్చు వాళ్ళు. Why should they touch the students rights, అది ఆమె అడిగింది. అందువలన స్టూడెంట్స్కి ఎప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఆమెకేం తెలుసు, మామూలుగా పోస్ట్ చేస్తారు. ఆమె ఏమైనా పని కట్టుకొని చేసిందా? అయితే ఇంకా ఎంత డేరింగ్ అంటే ఆమె రెండు వేల మంది పోస్ట్ చేశారు, అయితే అందరికీ ఇలాగే యాక్షన్ తీసుకుంటారా? పోలీసు పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తారు, అది వాళ్ళ డ్యూటీ, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో.
అంటే ఈమంటే ఒక పదవిలో ఉంది కదా గురువుగారు.
అవును, అందువలన పదవిలో ఉందని ఇస్తే she an I A S officer. ఆమె ఆమె హోదా ఆమెకు తెలుసు, ఆమె పరిధులు ఆమెకు తెలుసు, ఆమె లిమిటేషన్స్ ఆమెకు తెలుసు, ఆమె అధికారం ఆమెకు తెలుసు. పోలీసు వాళ్ళు ఇచ్చేసినంత మాత్రాన భయపడిపోదు. కోర్టులు ఉన్నాయి, జ్యూరిస్డిక్షన్ లా ఆఫ్ జస్టిస్ ఉంది, law of court of law ఉంది, హైకోర్ట్స్ ఉంటాయి, సుప్రీం కోర్ట్స్ ఉంటాయి. ఆమె ఫైటింగ్ కెపాసిటీ నుంచి ఐఏఎస్ టాపర్ ఆమె. ఇప్పుడు అది బ్లడ్లో ఉంటుంది ఆమెకి. ఏంటంటే టాపర్స్కి ఒక రకమైనటువంటి జీల్ ఉంటుంది, ఎంతూజియాజం ఉంటుంది చేయాలని. అంతేగాని ఈ విషయంలో పోలీసు వాళ్ళని ఏదో హర్ట్ చేయాలని కాదు. ఛాలెంజ్ చేస్తే ఆమె ఎవరినైనా సరే ఎంత దూరమైనా సరే వెళ్తుంది. అది ప్రతి ఐఏఎస్ ఆఫీసర్లో ఉండే లక్షణం అది. అంతేగాని భయపడరు. ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ ఎప్పుడు కూడా భయపడరు. నేను ఎంతోమందిని చూశాను ఐఏఎస్, ఈవెన్ మా ఎస్విఎస్ ప్రసాద్ మా అంకులే ఆయన, చీఫ్ సెక్రటరీగా చేసిన ఆయన.
మళ్ళీ తినని మళ్ళీ తినని స్మితా సబర్వాల్ గారిని ఐఏఎస్ హెలికాప్టర్ అని అంటారు, అది ఎలా వచ్చింది పేరు?
అంటే ఇప్పుడు మనకి వినాయక చవితికి వాటికి వేసినప్పుడు డీజీపీలుగా మహేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు హెలికాప్టర్స్లో వెళ్ళి సర్వే చేస్తారు. వినాయక చవితికి మనకు అక్కడ ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి అక్కడ హెలికాప్టర్స్ వస్తారు. ఎనీ ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ హెలికాప్టర్స్ మీద వెళ్తారు, వాడతారు. అయితే ఏమో కొంచెం ఎక్కువ వాడింది అని టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రతి పనికి ఐఏఎస్ ఏది హెలికాప్టర్లు వాడిన ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కువ అని చెప్పి అంటారనమాట. ఆమె ప్రభుత్వం డబ్బు ప్రభుత్వంతో చేసినటువంటి పనులన్నీ కూడా ప్రభుత్వ లిమిట్స్ని బట్టి వెళ్తుంది ఆమె. బైలాస్ రూల్స్ ఏం వైలేట్ చేయదు ఆమె. కాబట్టి పని అర్జెన్సీ పోస్ట్లో ఉంది, స్పెషల్ సెక్రటరీగా ఉంది ఆమె, గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీగా ఉంది. ఆమె వేరు, ప్రభుత్వం వేరు కాదు. ఆమె తెలంగాణ ప్రభుత్వం, ప్రభు తెలంగాణ ప్రభుత్వంలో ఒక భాగం ఆమె. ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఏంటి, రేవంత్ రెడ్డి గారు వేరు, ఆమె వేరు కాదు, ఇద్దరు ఒకటే. అప్పుడు అప్పట్లో కేటీఆర్ వాళ్ళు, కేసీఆర్ వాళ్ళు ఉండొచ్చు, అప్పుడు ఆ గవర్నమెంట్లో ఆమె ఒక భాగం. అలాగే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇప్పుడు ఈమె ఒక భాగం. తెలుగు అక్కడ కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత ఆవిడకి సంబంధం లేదు, ఎవరు గవర్నమెంట్ తరపున వర్క్ చేస్తారు. ఆవిడ అప్పుడు వాళ్ళతో ఉన్నారనుకోండి, కేసీఆర్ పక్షపాత ఏమో వీళ్ళు అనేటటువంటి ముద్ర కూడా ఉంటుంది వీళ్ళకి, వర్క్ చేసే స్టైల్ని బట్టి. వాళ్ళ అసలు రాజకీయ పార్టీల వల్ల నష్టపోయేది, అధికంగా నష్టపోయేది బ్యూరోక్రాట్సే, ఐఏఎస్ ఆఫీసర్సే నష్టపోతారు. ఇప్పుడు జగన్ గారి వల్ల లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల వారి వల్ల వాళ్ళు చెప్పిన పనులు చేయడం వల్ల శ్రీలక్ష్మి గారు దెబ్బతిన్నారు. అలాగే మరి అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్స్ దెబ్బతింటారు. వాళ్ళ ఆఫీసర్స్ మినిస్టర్స్ చెప్తారు చేసేయండి అని, వీళ్ళు పాపం బైలాస్ చూసుకొని వాళ్ళు గ్రౌండ్స్ చూసుకోకుండా చేసేస్తారు ఆబ్లిగేషన్స్ చేయడం వల్ల. వాళ్ళు దయామయులు, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ దయామయులు. అందువలన వాళ్ళు ఏదో ఒకటి హెల్ప్ చేయాలని మా చదువుకున్నారు కదమ్మా, హైయెస్ట్ లెవెల్ చదివారు కాబట్టి పేద ప్రజలకు ఎంతసేపు వాళ్ళకి మనసులో ఉండేది పేద ప్రజలకు సేవ చేయాలా, పేద ప్రజలకు సేవ చేయాలా, పేద ప్రజలకు సేవ, ఇదే ఉంటుంది. ఎందుకు మన ఉపన్యాసాల్లో చూడు, మనం ఎప్పుడు చెప్పినా పేదవాళ్ళకి హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అంటాం. సో అది చదువుకున్న వాళ్ళ లక్షణం అది.
సో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా హుషారుగా ఉన్నారు, చాలా చెలరేగిపోయింది అని అంటున్నారు. సో ఇప్పుడు కూడా అలానే ఉన్నారా?
వర్కింగ్ స్టైల్ అలాగే ఉంది కదా. ఆమె ఎక్కడ ఎక్కడ దిగి దిగజారిపోయి దేనంగా ఉన్న ఇలా మొత్తం మొహం పెట్టుకుని జాబ్కి వెళ్లకుండా, లేకపోతే ఇంకా కేసీఆర్ గారు అసెంబ్లీకి వెళ్ళలేదేమో కానీ ఈమె డైలీ రోజు ఆఫీస్కి వెళ్ళింది, ఎక్కడ ఒక రోజు కూడా లీవ్ లేదు.
అవునవును.
ఎక్కడ కూడా దెబ్బకి దెబ్బ అన్నట్టు పోస్ట్ పెడితే పోలీసు వాళ్ళు మళ్ళీ పోస్ట్ పెట్టొద్దు అని నోటీసులు ఇస్తే మళ్ళీ రీపోస్ట్ చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అది ధిక్కరణ కాదు అది. అంటే అది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తెలియదు, అది ఎవరికి తెలుస్తుందమ్మా? అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎన్నో చేయొచ్చు. ఇక్కడ జరుగుతున్నటువంటి దాన్ని
అది ఎవరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోలేదు,
అది
వాళ్ళే తీసారేమో కెమెరామ్యాన్స్ అనుకున్నారు.
అంతే కదా మరి అనుకుంటారు. అంత డెవలప్మెంట్ వచ్చింది ఇప్పుడు టెక్నాలజీలో. సో అది టెక్నా టెక్
మళ్ళీ ఆ ఫోటో తీసిన వాళ్ళకి ప్రభుత్వం పదిహేడు లక్షలు ఇస్తాను అని అనింది.
అది చూసాం మరి, అంత చక్కగా మెచ్చుకున్నారు. సో ఈ గవర్నమెంట్లో ఎలా ఉంటుందంటే అమ్మ, ఇలాంటి ఆఫీసర్స్ మనకు ఉండాలి, ఇలాంటి ఆఫీసర్స్ కీ పోస్టుల్లో ఉండాలి. అంతేకాదు all I A S officers, all I P S officers వాళ్ళ యొక్క పరిపాలన పేద ప్రజలకు ఎక్కువ సేవ చేయాలనే ఉంటుంది. వాళ్ళు చేస్తేనే మంచి పేర్లు తెచ్చుకుంటారు. ఇందులో ప్రజలు అపోహపడాల్సినటువంటి అవసరం లేదు. ఆమెకి ఏ గర్వము లేదు. నాకు నేను ఆల్ ఐఏఎస్, ఇప్పుడు తిరుమలరావు సార్ ఉన్నారు కమిషనర్, సుధీర్ బాబు సార్ నా ఫ్రెండ్ కమిషనర్ ఇప్పుడు రాచకొండ, అలాగే జితేంద్ర సార్ డీజీపీ సారే మాకు బాగా పరిచయం, మా ఫ్రెండ్. అలా అందరు ఐఏఎస్లు ఐపీఎస్లు నేను బోల్డ్ మందిని చూశాను. జితే జడేజా అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారు, జంధ్యాల సత్యనారాయణ గారు చీఫ్ సెక్రటరీగా చేశారు. అలా మా మా స్వయాన మా అంకులే ఎస్విఎస్ ప్రసాద్ గారే చీఫ్ సెక్రటరీగా చేశారు. ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత ఎక్స్టెన్షన్ కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ చూశారు, ఆయన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూశారు, ఆ తర్వాత ఇంటెలిజెన్స్లో కమిషనర్గా చేశారు. సో జన్నత్ హుస్సేన్, ఇలా ఐఏఎస్ ఆఫీసర్స్ అంతా కూడా మేము చూస్తాం, ఆమ్రపాలి వీళ్ళంతా కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక మంచి చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే చేస్తారు. కాబట్టి మనం వాళ్ళది అహంకారం అని అనుకోకూడదు, నిర్లక్ష్యం అని అనుకోకూడదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసేది అల్టిమేట్గా ఐఏఎస్ ఆఫీసరే.
అవును, ఐఏఎస్ ఆఫీస్.
అలాగే ప్రభుత్వమే చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు అవనియండి, ఎవరన్నా అవనియండి, గవర్నమెంట్ ఏ సీఎం కూడా కక్షగట్టిగా ఇది ఉండదనమాట. కక్షగట్టే పద్ధతుల్లో చేయరు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ రెగ్యులర్ ట్రాన్స్ఫర్ అయ్యింది, మామూలుగా రిషఫ్లింగ్ చేస్తూ ఉంటారు. ఈ ఆఫీసర్ మంచి పవర్ఫుల్గా చేసింది, పర్యాటక సంఘానికి మంచిగా చేసింది, ఇప్పుడు ఆర్థిక సంఘాన్ని మంచిగా పొటెన్షియల్గా చేయాలి, మనకు మంచి పవర్ఫుల్ ఆఫీసర్ వస్తే మెంబర్ సెక్రటరీగా ఉంటే బాగుంటుందని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారు. అంతే తప్ప రెగ్యులర్ ట్రాన్స్ఫరే తప్ప ఏమి మీద కక్ష సాధింపు లేదు. అలాగే ఆమెకు కూడా ఏ విధమైనటువంటి ప్రభుత్వం అంటే అగౌరవం ఉండదు. ఎందుకంటే we are part of government, మేమెందుకు అగౌరవపరుస్తాం దాన్ని? ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో ఆమె అగౌరవపరిచేది కాదు, యాటిట్యూడ్ కాదు.
తర్వాత ఎంతసేపు కూడా జవాబుదారీతనం, నిజాయితీ ఉన్నప్పుడు ఆ హెడ్ స్ట్రాంగ్నెస్ ఉంటుంది. ఆ యొక్క ఆ చేసే విధానంలోనే, ఆ మాట్లాడే తీరులోనే ఉంటుంది. ఆమె కాన్స్టిట్యూషన్లో ఉందా అని అడిగింది. ఏ come on, any any I A S officer అడగగలుగుతాడా? అట్లా అడగలేరు. ఆమె రాజ్యాంగంలో ఉందా, నేను కాలు మీద కాలేసుకుంటే కూర్చుంటే తప్పేంటి అని అడిగింది. ఎస్ కరెక్ట్ ఆమె అడిగింది. సో అయితే ఈ కాలు మీద అది అలవాటు అనమాట. కొంతమందికి ఆర్థరైటిస్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు మామూలు కూర్చుంటారు, ఏ యాటిట్యూడ్ లేదు. ప్రజలు ఎంతసేపు look only at the brighter side of the facts అనేది నేర్చుకోవాలి. ఎంతసేపు మనిషి యొక్క నెగిటివిటీని చూడకూడదు, నె నెగిటివ్ షేడ్లో చూడాలని చూడకూడదు. Look only at the brighter side of the fact. ఎప్పుడు brighter side of the person, ఆ పర్సన్ యొక్క ఆమె చేసిన మంచి పనులు. నిజామాబాద్ కలెక్టర్గా అనేక రకమైన కలెక్టర్స్గా చేసిన నిర్మలా మేడం ఉన్నారు కలెక్టర్గా చేసిన ఈవిడ తర్వాత ఆమె కూడా నిజామాబాద్ నుంచి వచ్చారు. ఆమె కొంచెం వినయ సంపన్నురాల్లాగా ఉంటారు. అందరికీ పనులు చేస్తారు వీళ్ళు, ఎవరు వెళితే వాళ్ళకి చేస్తారు. అవును, మరి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డ్యాన్స్ చేస్తే ఊరుకుంటారా? ఎట్టి పరిస్థితుల్లో ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఏంటి? కష్టపడి చదివి వచ్చిన లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. సో ఆ బ్రాటప్ అలా ఉంటుంది. సో మనం హెల్ప్ అల్టిమేట్గా వాళ్ళ మనసులో ఉండేది ఏ ద్వేషము ఏది ఉండదు, అల్టిమేట్గా హెల్ప్ చేయాలనే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఇంకెప్పుడు కూడా మన స్మితా సబర్వాల్ మేడంని కానీ, ఎనీ ఐఏఎస్ ఆఫీసర్ని కానీ, ఎనీ ఐపీఎస్ ఆఫీసర్ని కానీ, మనం ఏ ప్రభుత్వ చిన్న ఉద్యోగం ఉద్యోగం చేసే వాళ్ళని కానీ మనం అపోహ పడకూడదు.
ఓకే గురుగారు,
మనం గవర్నమెంట్ లేనిదే, గవర్నమెంట్ ఎంప్లాయీ లేనిదే వ్యవస్థ నడవదు, ప్రజల పనులు ముందుకెళ్ళవమ్మ. అలాగే ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అద్భుతంగా చేస్తున్నారు.
ఓకే గురుగారు,
వాళ్ళ మధ్య లేనటువంటి దీన్ని మామూలుగా మీడియాలో రకరకాలుగా రావడం వల్ల, పేపర్లో అలా రావడం వల్ల అలా అనుకుంటారు అంతే.
Thank you గురుగారు.
Thank you అమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.